ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
ప్రస్తుతం మనతోటి కాంగ్రెస్ యువ నాయకుడు, ప్రస్తుత కాంగ్రెస్ యువ నాయకుడు, మాజీ తెలంగాణ జనసేన యూత్ వింగ్ ప్రెసిడెంట్ అయిన వంగ లక్ష్మణ్ గౌడ్ గారు ఉన్నారు. Welcome చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
బాగున్నారా అన్న?
బాగున్నా సింహాద్రి.
మంచిగా అబ్బిందా అన్న కాంగ్రెస్ కండువా?
మీరే చెప్పాలి ఇంకా అబ్బిందా లేదా అన్నది. నాకు అబ్బింది కాబట్టి నేను కాంగ్రెస్లోకి వచ్చిన.
ఏందన్నా అసలు తీరొక్క మాటలు చెప్తిరి, చెవులు పగిలిపోయేటట్టు వరితిరి జనసేన పార్టీలో ఉండి.
అవును.
అట్లా అంత సులువుగా ఎట్లా ఆ కండువాని తీసి కండువా వేసుకోబుద్ది అయింది?
సులువుగా ఎందుకైంది? ఎనిమిది సంవత్సరాలు జనసేనలో జర్నీ చేసిన, అంత ఈజీగా ఎందుకు చేస్తే? ఇప్పుడు బ్రతుకు పోరాటం అనేది ఒకటి ఉంటుంది, అది ఏ ఎక్కడైనా సరే.
బతుకు పోరాటం అంటే పార్టీలు మారడమేనా?
అంటే బ్రతుకు పోరాటం అని అంటే పార్టీలు మారడం అనేది నేను చెప్పట్లేదు. మనం మనం సస్టైన్ చేసుకోలేనప్పుడు ఏ పార్టీలో ఉన్నా వేస్ట్ అని చెప్పేసి
అంటే ఒప్పుకుంటున్నావు జనసేన నిన్ను నువ్వు సస్టైన్ చేసుకోవాలి.
సస్టైన్ చేసి అంటే జనసేన సస్టైన్ అని అంటే బీయింగ్ అ లీడర్ గా ఈ రోజు ఒక రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షుడిగా నీ ముందుకు వచ్చి నేను చేస్తున్నానంటే డెఫినెట్ గా నాకు రాజకీయ భిక్ష పెట్టింది పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ పార్టీ కార్యకర్త.
ఉన్నదా కృతజ్ఞత?
అయ్యో హండ్రెడ్ పర్సెంట్ చివరి వరకు సచ్చే వరకు ఉంటుంది అది, ఎప్పటికీ పోదు కూడా అది. ఎందుకంటే
ఇదేందన్నా అది అట్లనే ఉన్నది, ఇటు ఇటు కండువాలు మారిపోయినాయి.
నేనేమంటున్నానంటే జనసేన పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఎంతవరకు సస్టైన్ అవ్వగలుగుతుంది అన్నది నన్ను నేను ప్రశ్నించుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ సి ఓపెన్గా చెప్పుకుందామంటే సింహాద్రి, నాకు ఆహా థర్టీ సిక్స్, ఇప్పుడు ముప్పై ఆరు సంవత్సరాలు ఉన్నాయి నాకు. ఎనిమిది సంవత్సరాల నుంచి నేను పార్టీలో జర్నీ చేస్తున్నా.
ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నావు, ఇంకొక రెండు మూడు ఏళ్ళు అయితే ఇంకా బాగుంటుండేనేమో.
ఎయిట్ ఇయర్స్ నుంచి.
నువ్వు నువ్వు ఊహించినవానా ఆంధ్రాలో డిప్యూటీ సీఎం అవుతాడు పవన్ కళ్యాణ్?
డెఫినెట్ గా హండ్రెడ్ పర్సెంట్.
అంటే పార్టీ మారినా
డెఫినెట్ గా, ఎందుకనంటే గెలిస్తే ఒక రకం, ఓడిపోతే ఒక రకం అనేది మొదటి నుంచి కూడా మాకు ఆ తత్వం లేదు. బీయింగ్ ఏ జనసేన పార్టీ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తగా, అక్కడ నేను ఎదిగినటువంటి నాయకుడిగా నాకు నేర్పించినటువంటి గతంలో ఉన్నటువంటి పార్టీ సిద్ధాంతాలు అవి. మనిషి అంటే ఉంటే ఒకలాగా లేకపోతే ఒకలాగా మార్పు అనేది కాకుండా ఆయన గెలుస్తారనే నమ్మకం బలంగా ఉంది డెఫినెట్గా. కాకపోతే ఒక చిన్న బాధ ఏంటనంటే ముఖ్యమంత్రి అవుతే ఇంకా సంతోషపడేవాడిని డెఫినెట్గా, ఎక్కడున్నా డెఫినెట్గా వన్ డే, ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ టైం కైనా అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవుతారు. నువ్వు నేను కూడా డెఫినెట్గా చూస్తాం, దాంట్లో ఖచ్చితంగా సంతోషపడతా.
మరి అక్కడ ముఖ్యమంత్రి అయ్యే క్యాపబిలిటీ ఉన్నప్పుడు ఇక్కడ అట్లీస్ట్ ఎమ్మెల్యేని గెలిపించుకోలేరంటారు ఆ రోజు నాడు?
అంటే నేనేమంటున్నా, అక్కడ ముఖ్యమంత్రి అయ్యే స్థానం వరకు అంటే ఎప్పుడు ఇంకొక ఫైవ్ ఇయర్స్ పడుతుంది.
ఓపిక లేదంటే
జనరల్ గా ఏ రాజకీయ నాయకులైనా సరే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఉన్నటువంటి స్థానం డిప్యూటీ సీఎం, అంటే అక్కడ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే తెలంగాణలో చూస్తారన్నది నేను ఒక బలంగా నమ్ముతా. అంటే ఇంకో సిక్స్ సెవెన్ ఇయర్స్ ఇప్పటికే ముప్పై ఆరు సంవత్సరాలు, ఇంకో సిక్స్ సెవెన్ ఇయర్స్ అని అంటే చాలా టైం పడుతుంది సింహాద్రి. ఎందుకనంటే లైఫ్ ఇంపార్టెంట్.
ఓకే.
ఈరోజు ప్రతి డే ప్రతి అవర్ కూడా ఇంపార్టెంటే, నీకు తెలుసు ఆ విషయము. ఎనిమిది సంవత్సరాలుగా మా సొంత డబ్బులు పెట్టుకొని మేము పార్టీని బలంగా నియోజకవర్గంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలే కావచ్చు, రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలు సొంతంగా పెట్టుకొని అందరం కూడా వాళ్ళ వాళ్ళ స్థితిగతులను ఆలోచించుకొని పార్టీ డెవలప్ చేసుకున్నాం.
నేను అదే అంటున్నా, ఎనిమిది సంవత్సరాలు గన్ని డబ్బులు పెట్టుకొని గింత టైం పెట్టి తీరా ఎందుకు పుంజుకుంటున్న టైంలో వెళ్ళిపోయినావు అన్న? ఏం లేనప్పుడే తోడున్నావు నువ్వు.
అవును,
అన్ని వస్తున్నప్పుడు వదిలేసిపోయినావు.
అన్ని వస్తున్నాయని అంటే ఎప్పుడో వచ్చేదాని గురించి నేను ఆశపడేసి ఇప్పటి నుంచి వెయిట్ చేయాలని అంటే కష్టం. ఎందుకనంటే అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు జనసేన పార్టీ బలంగా ఉన్నటువంటి ప్రాంతం ఆంధ్రప్రదేశ్.
నీకు నమ్మకం లేదా జనసేన పార్టీ మీద తెలంగాణలో పుంజుకుంటదని?
వస్తుంది, టైం పడుతుంది. అంటే ఈ రోజు నన్ను నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏంది అని నేను అడుగుతా ఉన్నా.
ఓపిక లేదా అంటావు? సరే, ఓపెన్ గా ఓపెన్ గా చెప్పన్నా, ఓపిక లేదా అంటావు? అప్పటి వరకు
ఓపిక అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. నేనేమంటున్నానంటే ఇప్పుడు నాకుంది ఓపిక, బీయింగ్ లీడర్గా నీలాంటి వాళ్ళు నాకు తెలుసు కాబట్టి నాకేదో రెండు మూడు కార్యక్రమాలు లేకపోతే పనులు అది ఇది చేసుకుని ఏదో ఒకటి చేసుకొని సంపాదించగలుగుతా. బట్ నన్ను నమ్ముకున్న కార్యకర్త పరిస్థితి ఏంటి? నన్ను నమ్ముకొని వచ్చినటువంటి లక్ష్మణ్ అన్న ఈరోజు లీడర్గా ఎదిగిండు, ఎనిమిది సంవత్సరాల నుంచి నాతో పాటు జర్నీ చేసిండు. What about next? రేపు పొద్దుగాల వాడికి ఏదన్నా కుటుంబానికి ఆపద వచ్చినా కూడా వాడికి ఏదైనా ఆపద అయితే నేను కనీసం నేను మనీ ఇవ్వకపోయినా హాస్పిటల్ రూపకంగా నేను వానికి ఉపయోగపడలేనప్పుడు నేను లీడర్గా ఎందుకు? వాస్తవమా కదా? చెప్పు, నువ్వే చెప్పు.
అంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటే సాధ్యమవుతుందని నమ్మినావు.
ఇప్పుడు Not in అని అంటే సాధ్యం అని అంటే డెఫినెట్గా అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అన్న నమ్మకంతో నేను వచ్చిన.
ఏ
ఏ పార్టీలో అయినా సరే ఏ రకంగా డెఫినెట్గా అవుతుందని నేను అంటున్నా.
ఏ రకంగా అవుతుంది అనుకుంటున్నావు అన్న? అవ్వదని నేను చెప్తున్నా, అవ్వదని నేను చెప్తున్నా నీకు.
ఇప్పుడు నీ నమ్మకం నీది, నీ నమ్మకం నీది, నా నమ్మకం నాది.
అవ్వదనడానికి నా దగ్గర కారణాలు ఉన్నాయి, అవ్వదనడానికి నా దగ్గర నమ్మకం కాదు, కారణాలు ఉన్నాయి.
నా దగ్గర నమ్మకం అని అంటే ఇప్పుడు నువ్వు ఉండే ప్రొఫెషనల్ వేరు, నేనుండే పొలిటికల్గా నేను ఉండేది వేరు. నా స్థానంలో ఉండేది అది బరువు ఎంత ఉంది, దాన్ని ఎంత మోయగలుగుతానని నాకు తెలుసు, నీది నీకు తెలుసు. నేను ఓపెన్గా చెప్తున్నా, ఎనిమిది సంవత్సరాల క్రితం అప్పుడు జనసేన పార్టీ నేను అడుగుపెట్టేటప్పుడు ఏం లేనప్పుడే ఇక్కడ దాకా రాగలిగిన. అలాంటిది ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి అన్నిటికన్నా ముఖ్యంగా నా నియోజకవర్గంలో నా శాసనసభ నాయకులు నా అన్న రాజేష్ రెడ్డి గారు నాకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది ఆయన పట్ల.
నేను అదే అంటున్నా, ఏం లేదు కనుక నువ్వు పైకి రాగలను.
డెఫినెట్గా
ఇక్కడ అన్నీ ఉన్నాయి, రాణిస్తారా నిన్ను?
డెఫినెట్గా రాణిస్తాడు.
రాణిస్తారా?
ఆ గుణం ఆయనకు ఉంది, ఆ తత్వం మా ఫ్యామిలీకి ఉంది.
రాణిస్తారా? ఒకసారి ఆయన పేరు చెప్పు.
డెఫినెట్గా రాజేష్ రెడ్డి గారు, రెడ్డి, అవును, డెఫినెట్గా అవును.
రాజేష్ రెడ్డి. రాజేష్ రెడ్డి మీ మీ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి. నువ్వు ఎనిమిది సంవత్సరాలు ఇదే జనసేన పార్టీలో కష్టపడుతున్నందుకు, ఇంత పోరాటం చేసినా, నీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నా, ఇన్నేళ్ళు నీ టైంలో జనసేన పార్టీకి కేటాయించినా కూడా ఇంకా బయటికి వస్తున్న వార్తలు ఏందో తెలుసా? మీ ఇన్ఛార్జ్ అయిన, ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జ్ అయిన శంకర్ గౌడ్కు లక్ష్మణ్ గౌడ్కు కుల విభేదాలు వచ్చి పడక ఓర్వలేక చిన్న చూపు చూస్తే తొక్కేస్తేనే లక్ష్మణ్ గౌడ్ పార్టీ మారిండు అన్న విమర్శలు వినిపిస్తుంది.
విమర్శలు అనేవి ఎప్పుడు వినిపిస్తూనే ఉంటాయి కొంతవరకేనంటే.
అవి వాస్తవాలు కావా?
తొక్కడం అంటే తొక్క, నేను ఒకటి చెప్తా, మనసాక్షిగా నేను చెప్తున్నాను ఓపెన్గా సింహాద్రి, దేవుడు ఇచ్చినటువంటి లైఫ్ని ఇంకొకటి తొక్కడానికి ఎవరికి కూడా లేదు.
అవి వాస్తవాలు కావా అన్న? మనస్సాక్షిగా చెప్పు. ఎందుకుంటుందన్న?
ఎవడెవరు తొక్కరు. ఎందుకంటే నా బలం నాదే, ఆయన బలం ఆయనదే, ఆయనకున్న స్థానం ఆయనదే.
ఏముంటుందన్న, పార్టీ పార్టీ అరేంజ్ చేసే మీటింగ్కి రానియకపోతే సరిపోయా, వచ్చినా మాట్లాడకపోతే సరిపోయా.
కొన్ని సందర్భాలు ఉంటాయి, నేను కాదనట్లేదు, అన్నిటి కూడా నేను అదే చేయట్లేదు.
ఇక అంతకంటే ఇంకా తొక్కడానికి ఇంకేం తొక్కరు?
కొన్ని సందర్భాలు ఉంటాయి, నేను కాదనట్లేదు. బట్ అట్లా అని చెప్పేసి కంప్లీట్గా నా జీవితాన్ని శాసించే హక్కు అన్నట్టు ఇంకొకరికైతే ఎప్పుడు కూడా ఉండదు, ఉండదు.
నీ జీవితాన్ని శాసించే హక్కు ఎవరికి ఉండదన్నా, కానీ రాజకీయ జీవితాన్ని శాసించే అథారిటీస్ అయితే ఉంటాయి కదా.
ఇంక నీకు వచ్చినటువంటి నువ్వే నిర్ణయించుకోవాలి, అది రైటా రాంగా అన్నది నువ్వే చూసుకోవాలి. ఇంకా
సరే, ఇప్పుడు ఓపెన్గా చెప్పన్నా, నిజంగా గౌడ సామాజిక వర్గమైన మీరిద్దరూ ఒకే సామాజిక వర్గం నుంచి వచ్చినందుకు ఓరో లేక మీ ఇన్ఛార్జ్ నిన్ను తొక్కిండా లేదా? నువ్వు నాకు ఓపెన్గా చెప్పు, పర్సనల్గా చెప్పు. రైట్,
ఇప్పుడు నాకు తెలియదు, ఇప్పుడు నువ్వు చెప్తేనే నాకు అర్థమవుతుంది నిజంగా తొక్కిరానంటే.
ఇంతవరకు నీకు తెలియదా?
ఇప్పుడు ఏ వ్యక్తి ఇప్పుడు రాజకీయంలో నేను ఒకటి బలంగా నమ్ముతా, శత్రువు ఎప్పుడు దూరం ఉండడు, the very close to me.
నిప్పులేని పొగైతే రాదు అన్న.
శత్రువు ఎప్పుడు ఇంటోడే ఉంటాడు, బయటోడు ఉండడు.
ఒప్పుకోకనే ఒప్పేసుకుంటున్నావు నువ్వు.
పాలిటిక్స్లో అంటే ఒప్పుకోకనే ఒప్పుకోకనే నేను అనట్లేదు. He is also very good person. ఆయన మంచి వ్యక్తి కాబట్టి ఒక రాష్ట్ర యువజన విభాగ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షుడిగా నేను రాగలిగిన ఆయన సపోర్ట్ చేయడం ద్వారానే.
అట్లా అట్లా చెప్తున్నావు, ఇట్లా ఇట్లా చెప్తున్నావు అన్న. మంచి తెలుగు ఉన్నది నీ దగ్గర.
అదేవిధంగా మహేందర్ రెడ్డి గారే కావచ్చు, రామ్ తల్లూరు గారే కావచ్చు, మిగతా నాయకులే కావచ్చు, సో వీళ్ళందరి మద్దతుతోటే కదా ఇక్కడ దాకా వచ్చిన. తొక్కిరి అనడానికి ఆస్కారం లేదు కదా. కనిపించకుండా నా వెనకాల ఏం జరిగిందని అంటే నువ్వు ఇంత ఎంక్వైరీ చేసినావు అంటే I'm so happy, నీకు కూడా తెలిసి ఉంటుంది మేబీ, నాకు తెలియదు. ఇప్పుడు నీ ద్వారానే నేను తెలుసుకుంటున్నా సింహాద్రి.
నేనేమంటున్నా అంటే నేనే సరే తెలుసుకున్నారు కదా, నేనేమంటున్నా అంటే ఎనిమిదేళ్ళు ఇంత పోరాటం చేసిన జనసేన పార్టీలా అంటే కాంగ్రెస్ కు ఉన్న, బీఆర్ఎస్ కున్న, బీజేపీకి ఉన్న క్యాడర్ మీకు లేదు తెలంగాణలో.